Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం సూచించిన నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా కిలోలు తూకం వేయకుండా నలభై రెండు కిలోలు తూకం వేస్తున్నారని తెలుసుకుని డీసీసీ కార్యదర్శి చిలకల తిరుపతి కొనుగోలు కేంద్రాలను అలాగే రైస్ మిల్లులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ధాన్యం కొనడానికి సిద్ధంగా ఉందని అన్నారు. ప్రభుత్వం సూచించిన నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా కిలోలు తూకం వేయాలని కోరారు. నలభై రెండు తూకం వేసి రైతులను మోసం చేయవద్దని రైస్ మిల్లర్ల యజమానులకు సూచించారు. అలాగే లారీల యజమానులు కూడా రైతులకు సహకరించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు రైతుల కష్టం విలువ తెలుసు కాబట్టి ధాన్యం కొనుగోళ్లు సజావుగా సాగేలా చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పూదరి మహిపాల్, నంద్యాడపు మల్లేష్, దయ్యాల శ్రీనివాస్, రైతులు పాల్గొన్నారు.
మళ్ళీ అమాలు భీమాలను ఉండద్దు.
పారవేరి పారవేరి
అదే అటాదు అలా అలా ఎక్క తక్క చేసి పోసలేదు, ఓలకైనా ఒక తిరిగేట్టుడే.
అమాలు భీమాలు అన్న ముచ్చట్లు అంతా ఒక్కటే
అంతే అంతే,
మరి అదే రావాలి.
లెక్క నడాల.
ఇక్కడ పెద్ద ఆసాములు చిన్న ఆసాములు అందరూ ఒక దగ్గర ఉండాలి.
అందరు సమానమేనే, అందరు సమానం అనే ఇలా పొద్దున్న నుంచి రైస్ మిల్ నెంబర్ తిరిగినామే.
సమానే.
ఇదా
ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏ నిల్చో.
రుద్రంగి రైతులము మేము ఈరోజు వర్షాలు పడట్ల మా కళ్ళాల మీద అడ్లు ఇట్లా నానిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఒకటి అంతకుముందు ప్రభుత్వం ఉన్న ప్రభుత్వంలో ఒక నలభై రెండు ఆరు వందలు మూడు వందల నలభై మూడు కిలోలు అట్ట జోకిండ్రు. ఈ ఈ సంవత్సరం నలభై ఒకటి ఆరు వందలు జోకాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అన్నీ వేరే ఊర్లలో కూడా నలభై ఒకటి ఆరు వందలు జోకుతుర్రు, ఇటు కూడా అంతే ఉంది.
గత పదిహేను రోజుల క్రితం మా రుద్రంగి గ్రామంలో ఏఎంసీ అయితేనేమి సొసైటీ అయితేనేమి మరి వడ్లు కొనుగోలు కేంద్రాలు ఈ ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. సరే, ఎక్కడ లోపాలు ఉన్నాయనేది మేము ఇలా తెలుసుకోగలిగాం. బండ కింద కప్పలేక ఈ రుద్రంగిలో కూర్చుంటే తెలుస్తలేదు. మేము లింగంపేట లింగంపల్లి కానీ అటు vemulawada సైడ్ పోయి చూసేసరికి అక్కడ సీనన్న గారు మరి మిల్లులతో కూడా మాట్లాడి ముప్పై మంది యజమానులతో మాట్లాడి కూడా ఏదో వాళ్ళు రైతులు ఎండలకు ఎగబట్టలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు తప్పతాల పేర్ల ఓ ఐదు వందల గ్రాములు నలభై ఒకటి ఆరు వందలు ఐదు వందలు పెట్టమని చెప్పారు. కాకపోతే ఒక వంద వంద గ్రాములు ఎక్కువైనా పర్లేదు కానీ నలభై ఒకటి ఏడు వందల వరకైనా పెట్టి కంప్లీట్గా జోకాలే. ఎవరి మాటలు నమ్మద్దు. ఇక్కడ దీన్ని సృష్టిస్తున్నారు రైస్ మిల్లలో. మేము క్షేత్ర స్థాయిలో ఈరోజు పోయి ఇక్కడ మరిపెల్లి మనకి ఇచ్చిన ఏదైతే ఇచ్చారో ఆ రైస్ మిల్లు మణికంఠ కానీ అవన్నీ నాలుగు రైస్ మిల్లు తిరుగుతాయి. అసలు మేమనలే మేమనలే మేమందరం కూడా నలభై ఒకటి ఆరు వందలు తీసుకోవడం సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ ఒకరోజు లేట్ అయితే కనుక అర్ధ కిలో కిలో అయితే నలభై ఏడు అయినా పర్లేదు, నలభై ఒకటి ఏడు అయినా పర్లేదు అని చెప్పి వాళ్ళు అన్నారు. దయచేసి ఇక్కడ మరి ఏది కొరత సృష్టించకుండా సహకరించాలి. రైతులు ఎక్కడికి పోయినా మోసపోతున్నారు. వాళ్ళు ఆరుగాలం శ్రమ చేసుకుని పండించిన పంటకు మరి గిట్టుబాటు ధర ఇస్తున్న ఈ ప్రభుత్వం మంచిగా ఇస్తుంది కనుక ఈ రైస్ మిల్లు లారీల వాళ్ళు కానీ ఇంకిక్కడ ఉండే యాజమాన్యాలు కానీ ఏదైనా కొరత సృష్టించి దీన్ని నలభై రెండు చేద్దాం, నలభై నాలుగు చేద్దాం గత ప్రభుత్వంలో అంటే మాత్రం ఊరుకునే లేదు. ప్రభుత్వం చాలా నిక్కచ్చిగా ఉంది. రైతుల పట్ల రైతులకు ఏ విధమైనటువంటి నష్టం జరగకుండా చూడడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తుందని తెలియజేస్తూ, మరి ఆదిశ గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా మీ రైతులు సమన్వయంతో ఉండి తొందరలోనే కాంటాలు పెట్టించుకోవాలని చెప్పడం జరిగింది. దయచేసి రైతులందరూ గమనించగలరు. అమాలు కూడా వారందరూ వాటిలో యథావిధిగా జోకగలరని తెలియజేస్తున్నాం.